తిరుపతి ఎస్వీయూ క్యాంపస్‌లో చిరుత కలకలం. శుక్రవారం రాత్రి సుమారు 8 గంటల సమయంలో తిరుపతిలోని శ్రీ వెంకటేశ్వర యూనివర్సిటీ ప్రాంగణంలో ఒక చిరుత కుక్కను తరుముకుంటూ పరిగెత్తిన దృశ్యం CCTV కెమెరాలో బంధమైంది. ఈ వీడియోలో స్పష్టంగా కనిపిస్తున్నట్లు చిరుత వాహనాల మధ్య దూసుకెళ్లి ఒక కుక్కను వెంటాడుతూ క్యాంపస్ అంతా చక్కర్లు కొట్టింది. ఈ ఘటనతో విద్యార్థులు, సిబ్బందిలో భయాందోళన నెలకొంది. కొంతమంది విద్యార్థులు ఆ క్షణాల్ని తమ మొబైల్స్లో కూడా రికార్డ్ చేశారు. ఘటన సమాచారం అందుకున్న వెంటనే యూనివర్సిటీ సెక్యూరిటీ సిబ్బంది పరిసర ప్రాంతాల్లో వెతుకులాట ప్రారంభించారు. అటవీశాఖ అధికారులను కూడా అప్రమత్తం చేశారు. అధికారులు చెబుతున్నదేమిటంటే తిరుపతి పరిసర అరణ్య ప్రాంతం నుంచి చిరుత తప్పిపోయి యూనివర్సిటీ ప్రాంగణానికి చేరి ఉండవచ్చని అంచనా. ఈ నేపథ్యంలో విద్యార్థులు రాత్రివేళ ఒంటరిగా బయటకు రావద్దని అధికారులు సూచించారు. క్యాంపస్లో భద్రతను మరింత బలపరిచే చర్యలు కొనసాగుతున్నాయని ప్రజలకు విజ్ఞప్తి. చిరుత లేదా వన్యప్రాణులు కనిపించినట్లయితే తక్షణమే అటవీశాఖకు లేదా 100 నెంబర్కు సమాచారం ఇవ్వాలి.